జనసేన నుంచి నగరి MLAగా మంత్రి రోజా షాక్ లో ఉన్నారట సీఎం జగన్. మొత్తానికి ఇప్పుడు రోజా గారికి అనుకున్నది ఒకటంటే అయింది ఇంకొకటిగా అనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నీ కూడా అలాంటివే కనిపిస్తోంది. తాజాగా జనసేనాని పవన్ కళ్యాణ్ని మరి నమ్ముకోవడం తప్ప వేరే ఏం సాధించలేని పరిస్థితికి వచ్చేసింది మన రోజా సంగతి. సో రోజా అయితే ప్రస్తుతం నగరి నియోజకవర్గం నుంచి ఆమెకు ఎవరు కూడా పర్మిషన్ ఇవ్వలేదట. ముఖ్యంగా తన జగనన్న అయితే టికెట్ ఇవ్వలేదని తెలుస్తోంది. దీంతో హర్ట్ అయినటువంటి రోజా జనసేన పార్టీలోకి చేరడమే కాదు, జనసేన పార్టీ నుంచి ఆమె విజయం సాధించాలని అదే నియోజకవర్గం నుంచి MLAగా వస్తుందట. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ అంటే ఏంటో తెలుసా? తెలుసుకొని బ్రతకాలి పవన్ కళ్యాణ్ని. మరి నీ స్థాయిని అంచనా వేసే వారి స్థాయి ఎప్పుడు నీ కిందేనని మర్చిపోకూడదు. వారి చీత్కారాలకు ఆయన ఎప్పుడు కుంగిపోలేదు. నిజంగా వెధవల గురించి బాధపడుతున్నావు, మరి నీ పిచ్చి కాకపోతే అని చెప్పి ఎప్పటికే పవన్ కళ్యాణ్ గారి గురించి ఇప్పటికైనా తెలుసుకోవాలని అభిమానులు, జన సైనికులు అయితే చెప్తున్నారు. కాబట్టి మనం ఏం ఆలోచిస్తే మన ముందరకు అదే ప్రత్యక్షం అవుతుందని, కాబట్టి రాబోయేటువంటి ఎన్నికలలో విజయం సాధించడం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి వంతే అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఆనందంగా అయితే ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు ఈ విషయం తెలుసుకొని అందరూ కూడా ఖచ్చితంగా మన పవన్ కళ్యాణ్కి సంబంధించి విజయం సాధించాలని కోరుకుంటుండగా, ఇప్పుడు నగిరి నియోజకవర్గంలో ఆమెకి టికెట్ రాదు కాబట్టి జనసేన నుంచి వస్తుంది అంటూ చెప్తున్నారు. ఇదంతా కూడా ఉత్త ప్రచారమే. ఎందుకంటే జనసేన భజన చేయాల్సిందే తప్ప జనసేనని లోపలికి రాణిస్తారా అంటే డౌటే.